Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఏదైనా చిన్న వ్యాపారం చేయాలన్నా ఈ రోజుల్లో కనీసం 10 లక్షల పెట్టుబడి అవసరం. ఇంకాస్త పెద్ద బిజినెస్ చేయాలంటే పెట్టుబడి 50 లక్షల వరకు వెళుతుంది. తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారాలు కొన్ని మాత్రమే ఉంటాయి. తీసుకుని ప్రారంభించవచ్చు. మరి మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మినీ ఆయిల్ మిల్ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. వంట నూనెలకు డిమాండ్ ఎప్పుడు ఉంటుంది. పండుగల సమయంలో వంట నూనెల అమ్మకాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఎవర్ గ్రీన్ బిజినెస్ ఐడియా అనే చెప్పాలి. తక్కువ పెట్టుబడితో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. గతంలో విత్తనాల నుంచి నూనె తీయడానికి పెద్ద పెద్ద మిషన్లు అవసరమయ్యేవి. కానీ ఇప్పుడు చిన్న మిషన్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ మిషన్ల సాయంతో మినీ ఆయిల్ మిల్ సెటప్ చేయొచ్చు. చిన్న గ్రామమైన పట్టణమైన ఆయిల్ మిల్ ఏర్పాటు చేయాలి. ఓ చిన్న గదిలో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేస్తే వంట నూనెల తయారీ బిజినెస్ ఏర్పాటు చేసుకుంటే మీకు ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్ కావాలి. చిన్న గదిలో ఈ మిషన్ ఇన్స్టాల్ చేయొచ్చు. ఆవాలు, పల్లీలు, నువ్వుల నూనెను ఈ మిషన్ల ద్వారా తీయచ్చు. తక్కువ పెట్టుబడి కాబట్టి medium size oil expeller machine ఏర్పాటు చేసుకుంటే చాలు. మీడియం సైజ్ ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్కు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. రా మెటీరియల్, ప్యాకేజింగ్ మెటీరియల్ కోసం మరో 2 లక్షలు అవసరం. కేవలం 4 లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. గ్రామంలో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేస్తే ఒక లాభం కూడా ఉంటుంది. ఆవాలు, పల్లీలు, ఇతర గింజల్ని నేరుగా రైతుల నుంచి సేకరించవచ్చు. దగ్గర కాస్త తక్కువ ధరకే ముడి సరుకులు లభిస్తాయి. కాబట్టి పంటను నేరుగా రైతుల దగ్గర కొంటారు. కాబట్టి ముడి సరుకుకు పెట్టుబడి తక్కువ అవుతుంది. పల్లి నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనెకు నిత్యం డిమాండ్ ఉంటుంది. లైసెన్స్ తీసుకుని ప్యాకేజింగ్ చేస్తే ఆన్లైన్లో కూడా అమ్మచ్చు, లేదా నేరుగా షాపుల్లో అమ్మచ్చు. ఇటీవల రిఫైన్డ్ ఆయిల్ కన్నా పల్లి నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనెకు డిమాండ్ ఎక్కువగా ఉంది. ఈ వ్యాపారం ద్వారా కనీసం 20% లాభాన్ని పొందొచ్చు. ఎక్కువగా మార్కెటింగ్ చేసి ఎక్కువ సేల్స్ చేస్తే ప్రతి నెల ఎక్కువ లాభాలు పొందొచ్చు. బిజినెస్ బాగా నడిస్తే మినీ ఆయిల్ మిల్ కోసం పెట్టిన పెట్టుబడి 6 నెలల నుంచి ఒక ఏడాదిలో కవర్ చేసుకోవచ్చు. 7% పెరిగాయి. దీంతో సామాన్యుడి ఇల్లు గడవడం కష్టంగా మారింది. ఈ నూనెతో స్నాక్స్ తయారు చేసే రెస్టారెంట్లు, హోటళ్లు, స్వీట్ షాపుల ఖర్చులు కూడా పెరిగాయి. అదే సమయంలో గృహాలలో ఉపయోగించే ఆవ నూనె ధరలు కూడా 29% పెరిగాయి. గత నెలలో రిటైల్ ద్రవ్యోల్బణం 9 నెలల గరిష్ట స్థాయి 5.5%కి చేరిన సమయంలో చమురు ధరల్లో ఈ పెరుగుదల వచ్చింది. టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ఈ గణాంకాలను వెల్లడించింది. కూరగాయలు, ఆహార పదార్థాల ధరల కారణంగా ద్రవ్యోల్బణం పెరిగింది. దీని కారణంగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ప్రస్తుతం తగ్గింది. గత నెలలో ప్రభుత్వం ముడి సోయాబీన్, పామ్, సన్ఫ్లవర్ ఆయిల్పై దిగుమతి సుంకాన్ని పెంచింది. దీంతో ధరలు పెరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.